Good morning to everybody. I'm G Murari.
Good morning.
Can I sit here?
Take your seat.
Thank you.
మీరు ఎంఏ మీరు డిగ్రీ తీసుకుని ఇన్నాళ్ళు ఏం చేస్తున్నారు?
గోల్డ్ మెడలిస్ట్. మూడేళ్ళయింది. ఏడుపొస్తే ఏడుస్తున్నాను, నవ్వొస్తే నవ్వుతున్నాను. పట్టు వదలని విక్రమార్కుల్లా ఉద్యోగ ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఏక అడగండి సార్ మీ భేతాళ ప్రశ్నలు.
భూమి గుండ్రంగా ఉందని రుజువేంటి?
పంతొమ్మిది వందల ఎనభైలో ఇదే ఆఫీస్కు నేను మేనేజర్ పోస్ట్ కోసం ఇంటర్వ్యూకి వచ్చాను. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇదే ఆఫీస్కి ఎల్డీసీ పోస్ట్ కోసం ఇంటర్వ్యూకి వచ్చాను. ఇప్పుడు ప్యూన్ పోస్ట్ కోసం వచ్చాను. ఇంతకంటే భూమి గుండ్రంగా ఉందని చెప్పడానికి రుజువు ఏమిటి sir?
See Mister G Murari, M A gold medalist, మేము ఇచ్చే ఉద్యోగానికి కావాల్సింది నీ సమాధానాలు కావు, ఆ కాగితం ముక్క మీద ఉన్న డిగ్రీ కాదు, వంద రూపాయలు విలువ చేసే గోల్డ్ మెడలు కాదు. ఈ క్షణంలో పదివేల రూపాయలు ఇక్కడ పెట్టు, ఈ క్షణంలో ఈ ఉద్యోగం నీదవుతుంది.
సిగ్గులేదు ఆ మాట అంటానికి? పవిత్రమైన భారతదేశంలో పుట్టి
ఏ ఆపవయా ఉపన్యాసాలు, డబ్బు పట్టుకురా, ఉద్యోగం తీసుకెళ్ళు.
నా దేశాన్ని, నా అభిమానాన్ని ఇలా అవమానిస్తారా?
పెద్దబాబు, ఏమిటి, ఏమైంది?
ఏముంది, రోజు ఉండేదేగా, అర్థం లేని ఉద్రేకం, అనవసరమైన ఆవేశం, ప్రతి చోట పోట్లాట, రోజుకో దెబ్బలాట.
ఒరే చిన్నబాబు, ఏమిట్రా ఇది? వాడు అసలే సంసారంతో సతమతమైపోతూ ఉంటే ఎందుకురా వాడిని అలా బాధ పెడతావు?
నేనేం చేశాను? ఆయన ఏమైనా బాధ పెట్టానా, హింసించానా?
లేదు, నన్ను సుఖపెడుతున్నావు, దేశాన్ని ఉద్ధరిస్తున్నావు. రై, నీకు ఇంటర్వ్యూకి వెళ్ళడం ఇష్టం లేకపోతే మానే, అంతేగాని రోజు నాకు తెల్లంపు తేవద్దు.
బాబు, వాడికి ఏదైనా ఉద్యోగం ఇప్పించకూడదు?
చేయడుగా, వాడికి ఉన్న ఆ గోల్డ్ మెడల్తోనూ ఆ సర్టిఫికెట్తోనే రావాలి ఉద్యోగం.
అవును, అలా వచ్చినప్పుడే చేస్తాను.
వస్తుందిరా, ఈ ప్రపంచమే నీకోసం మారిపోతుంది. అన్యాయం, అవినీతి అంతరించిపోతాయి, లంచాలు సిఫార్సులు మాయమైపోతాయి. అయ్యా ధర్మరాజు గారు అంటూ ఉద్యోగం నేరుగా నీ ఇంటికి వచ్చి వరిస్తుంది. అందాక ఇక్కడే పడిండు.
అయితే ఈయనకి ఎప్పటికీ ఉద్యోగం రాదన్న మాట. ఇంట్లోనే కూర్చోవాలి పాప.
మనకి వ్యతిరేకంగా సాక్ష్యం చెబితే ప్రాణం తీసేస్తామని వార్నింగ్ పంపించాం కదా, వాడెందుకు వస్తాడు?
తెలుగులోనే చెప్పారు కదండి, వాడు రాడు.
వేచి చూడాలి.
సార్, సాక్ష్యం తీసుకొచ్చారా?
ఈ పాటికి ఇక్కడికి వచ్చి ఉండాలి.
రాలేదు సార్.
రాలేదా?
అవును సార్, సాక్ష్యం తిరిగి ప్రశ్నించాలని మనం పెట్టుకున్న అప్పీలు అతను రాకపోతే వ్యర్థమైపోతుంది. అతను దొరకపోతే సుందరరామమూర్తికి ఉరిశిక్ష తప్పదు.
నో, అలా జరగటానికి వీల్లేదు. ఆ సాక్షిని జుట్టు పట్టుకుని న్యాయస్థానానికి నేను ఈడ్చుకొస్తాను. రాజారావు, ఎక్కడ నీ భర్త?
ఇంట్లో లేరండి.
అబద్ధం చెప్పకు. వాడు మోసం చేసి తప్పించుకుని పాతాళలోకంలో ఉన్నా సరే విడిచిపెట్టను. చెప్పు, ఎక్కడ?
మీరు విష్ణుమూర్తి గారా?
అవును.
నాగభూషణం మనుషులు నిజం చెప్తే ప్రాణాలు తీస్తామని బెదిరించారు. అందుకు భయపడి నిన్న రాత్రనగా బయటికి వెళ్ళిపోయారు. ఇంతవరకు రాలేదు. మీరొస్తే ఈ డైరీ మీకు ఇమ్మన్నారు. దీనిలో అసలు రహస్యం బయటపడుతుందట.
గురువు, మేమిద్దరం, నువ్వు అక్కడివి. మళ్ళీ డైరీ ఇచ్చేయి.
ఇచ్చే గురు.
రాజారావు, రాజారావు. అమ్మా, టైం అయిపోయింది, ఇంకా లాభం లేదమ్మా.
ఇదిగో సార్ డైరీ. ఈ కేసు కావాల్సిన ఆధారాలన్నీ ఇందులో ఉన్నాయి.
My lord, court వారి ఈ డైరీని పరిశీలిస్తే సాక్ష్యాలు దొరుకుతాయి. పరిశీలించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాం.
ఎస్. కనుక ముద్దాయి సుందరరామమూర్తి దోషేని ప్రాసిక్యూషన్ వారు నిరూపించలేకపోయారు. లభించిన సాక్ష్యాధారాల వల్ల సుందరరామమూర్తి నిర్దోషిని నిర్ణయించి విడుదల చేస్తున్నాం.
బాబు, నా ప్రాణాన్ని కాపాడి నా కుటుంబాన్ని నిలబెట్టారు బాబు.
మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేం బాబు.
మీ ప్రాణాలు కాపాడింది రజనీదేవి గారు. మీరు కృతజ్ఞతలు చెప్పుకోవాల్సింది నాకు కాదు, వీరికి.
అక్కర్లేదు బాబు, కృతజ్ఞతల కోసం మనం ఈ పని చేయలేదు. మన కంటి చూపు మేరలో ఏ నిరపరాధి శిక్షను అనుభవించడానికి వీల్లేదు. ఇది మన జీవన పోరాటంలో మొదటి మజిలీ.
ఏం రాజమ్మ,
ఏం భూషయ్యా,
రజనీదేవిగా పేరు మార్చుకుని నగరాన్ని రక్షించే ధర్మదేవతవైపోయావా?
నాగభూషణ్ రావుగా పేరు మార్చుకునే అధర్మాలను నీ సొంత ఆస్తిగా చెలాయించుకోవాలనుకుంటున్నావా
అవును, తరతరాలుగా తరచి చూస్తే అధర్మాందే ఇప్పుడు పై చెయ్యి కనుక నాదే పై చెయ్యి
అని అనుకోవటం నీ మూర్ఖత్వం.
అయితే చెబుతున్నాను విను, నిన్ను ఇప్పుడే ఇక్కడే పీక పిసికి చంపేయగలను. నిన్ను రక్షించగల మగవాడెవడు?
ఆ భగవంతుడి అస్తిత్వానికి పూజారి కర్మసాక్షి, నా ప్రాణం కాపాడటానికి ఈ కృష్ణమూర్తి ఆపద్ధర్మ సాక్షి.
వీడా వీడా నిన్ను కాపాడగలిగేది. అటు చూడు.
వెర్రి నాగభూషణం, అర్జునుడొక్కడే పదకొండు అక్షోణిల సైన్యాన్ని గడగడలాడించాడు, మర్చిపోకు.
అది చూస్తాను. రాయ్, దీన్ని తీసుకెళ్ళి మన కారులో పడాయినరా.
నాగభూషణం, నువ్వు రజనీదేవి గారిని గొంతు బిసికి చంపుతానన్నావు. కానీ నేను నిన్ను పట్టుకోకుండానే, నీ ఒంటి మీద చేయి వేయకుండానే గుండె ఆపి చంపుతాను. జాగ్రత్త.
ఒరేయ్, ఎమ్మెల్యే కొడుకువి, లక్షాధికారివి, ఊరి నిండా పెళ్లిగాని ఆడపిల్లలు కోకొల్లలుగా ఉన్నారు.
ఊరు సంగతి ఎందుకురా, ఈ వీధి సంగతి చెప్పు. ఎంతమంది ఆడపిల్లలు వస్తున్నారు పోతున్నారు, ఒకతైనా ఒకటి చూస్తుందట్రా.
తల్లులు పిల్లలు కలిసి వెళుతున్నారు. వాళ్లకు చూడాలనున్నా తల్లులు కవర్ చేసేస్తున్నారు.
అందుకే గురు తల్లు లేకుండా పిల్లలు పుట్టిస్తున్నారు మరి.
ఏదిరా నా ఫీజు?
దేనికిరా?
కేసు మన వైపు మళ్ళించాం కదా.
తల్లి చూసిందిరా, పిల్ల చూడలేదు.
బాబు,
నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
ఏటమ్మా ఏటి అలా ఉన్నావు?
బాబు, ఈడొచ్చిన పిల్ల ఇంట్లో ఉందని మనకు గుర్తు లేకపోయినా లోకం గుర్తు చేస్తుందయ్యా.
ఇప్పుడు ఎవరేమన్నారమ్మా?
ఒకరన్నారని కాదు బాబు, ఏ వయసులో జరగవలసింది ఆ వయసులో జరగాలి. ముందు దానికి వెంటనే ఒక సంబంధం చూడు.
నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నానమ్మా. నా స్నేహితుడికి ఉత్తరం రాశాను, రెండు రోజుల్లో సమాధానం రావచ్చు. తమ్ముడు ఉద్యోగమే పెద్ద సమస్యగా తయారైందమ్మా.
అదేం పెద్ద సమస్య కాదు. సిఫార్సులుండి లంచాలు ఇచ్చుకోగలిగితే ఈ రోజే ఉద్యోగం దొరుకుతుంది. ఆ నీచం నాకొద్దు.
ఈ ప్రపంచంలో బ్రతకడానికి తెలివి ఒకటే చాలదురా, లౌకికం కూడా కావాలి. వెళ్ళిన ప్రతి చోట నీకు ఇష్టమైందే ఉండదు, దొరికిన దాన్ని మన ఇష్టం వచ్చినట్టు మలుచుకోవాలి.
ఆత్మాభిమానం చంపుకుని బతకటం నాకు చేత కాదు. ఈ రోజే నా ఆఖరి ప్రయత్నం. నా చదువు నన్ను బ్రతికిస్తుందో, ఈ సమాజం నన్ను చంపుతుందో ఈ రోజే తేలిపోవాలి. ఆహా జాతిపిత, ఇప్పుడు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా? దూరం నుంచి చూసేవాడికి నువ్వు కూడా నిరుద్యోగ క్యూలో నిలబడ్డట్టే కనపడుతుంది. ఈ దేశం దుస్థితి కళ్ళారా చూసినట్టుంది. తప్పదు, ఈ దేశానికి స్వరాజ్యం తీసుకొచ్చావుగా, ఆ మాత్రం శిక్ష అనుభవించాల్సిందే. అవును, ఈ బుక్ లో లంచం తీసుకొచ్చావా? తీసుకురాలేదా? అబ్బే లాభం లేదండి, వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు. అదేమిటి అందరూ వెళ్ళిపోతున్నారు? ఏమండి, హలో హలో, ఏమిటండి అందరూ వెళ్ళిపోతున్నారు? ఇది కూడా లంచాల రాజ్యమేనా?
అబ్బా కాదు గురు, ఉత్తరం వద్దట దక్షిణం వద్దట ప్రతిభే కావాలట. ఈ సంగతి తెలిస్తే ఇంత దూరం ఎందుకు వచ్చేవాళ్ళం? పద పద.
Good morning.
Come in.
మీలాంటి వాళ్ళు ఈ దేశంలో పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను. మీలాంటి వాళ్ళు ఊరికొక్కరున్నా, కనీసం జిల్లాకొక్కరున్నా ఈ దేశం బడుగు దేశాల లిస్టు నుంచి భారీ దేశాల లిస్టులోకి వెళ్తుంది.
మీరు భట్రాజులా?
ఇది నా అరవై ఒకటో ఇంటర్వ్యూ మేడం. ఇంతవరకు ప్రతి ఆఫీసులో గొడవ పెట్టుకోవటమే గానీ ఇంత ప్రశాంతంగా మాట్లాడారు. This is the first time.
ఇప్పుడు మాత్రం మీ అభిప్రాయం ఎందుకు మార్చుకోవాల్సి వచ్చింది?
ఎందుకంటే మన దేశంలో చాలా మంది నిరుద్యోగులు.
వద్దు, ఉపన్యాసం చెప్పొద్దు. ఉపన్యాసాల వల్ల ఉదర పోషణ జరగదు, ఉద్యమాలతో ఉన్న ఊపిరి నిలవదు. హక్కులు అడిగే ముందు బాధ్యత తెలుసుకోవాలి.
ఓహో, మీరు కూడా నన్ను ప్రశ్నలు వేయటం మొదలెట్టారన్నమాట. చూడండి మేడం, మీరు అడిగిన ఏ ప్రశ్నకు నేను సమాధానం చెప్పను, చెప్పలేను. ఇంతవరకు అందరూ చెడుగా మోసం చేశారు, మీరు మంచిగా మోసం చేస్తున్నారు. ఒకవేళ మీరు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పలేదనుకోండి, ఏం చేస్తారు? ఏం చేస్తారంట? ఉద్యోగం ఎవరు అంతేగా. So right, thank you very much. This is sixty two.
You are appointed.
Disturbance అయినా పర్వాలేదు, మనం డిస్టర్బ్ అవ్వకుండా ఉంటే చాలు.
ఇక్కడ నుంచుంటే దోమలు, కూర్చుంటే నల్లులు, అటుపక్క పిల్లులు, ఇటుపక్క.
చూడండి, మన అనుకున్న పని ఏకాగ్రత చేసుకుంటే అడవిలో కూడా అనుకున్నది సాధించగలం.
ఈ అడవిలో ఏం సాధించడానికి వచ్చినట్టు మీరు?
అది మరి
మరి ఏమిటో చెప్పండి.
మిస్టర్ కృష్ణమూర్తి, ఏమిటి మా టీచర్?
ఎవరా అమ్మాయి?
అమ్మా, ఈవిడ ఈ అమ్మాయి అమ్మా.
మిస్టర్ కృష్ణమూర్తి, మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా? She my teacher.
Success, grand success. ఈ జీ మురారంటే ఏమిటో నిరూపిస్తానని చెప్పానుగా. I proved it.
అబ్బా ఏంటన్నయ్యా, మెల్లింగ్ చెప్పు, దగ్గరే ఉన్నాగా.
నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడి మీద అడుగుపెట్టిన క్షణం ఎలా ఫీల్ అయ్యాడో గాని ఈ రోజు ఈ జీ మురార్ అంతకన్నా గొప్పగా ఫీల్ అవుతున్నాడు. ఎందుకో తెలుసా? ఉద్యోగం దొరికింది కాబట్టి.
ఏంటి, నీకు ఉద్యోగం వచ్చిందా?
ఛీ, అసలు నా జాతకంలోనే తప్పుంది. ఏమిటట ఏమిటా చూపు? గొడ్డలేదో బెడ్ని కన్నట్టు. ఏ నాకు ఉద్యోగం రాకూడదా? వస్తే తప్ప. మీరే చెప్పండి. అవును, ఇంతకీ మీరెవరు? ఎవరైనా పర్లేదులేండి, నాకు ఉద్యోగం రావడం నేరమా? ఆయన గోల్డ్ మెడలిస్ట్ అండి, గోల్డ్ మెడలిస్ట్.
ఇప్పుడు వచ్చింది కదండి.
Thanks.
ఎంత చల్లని మాట చెప్పావు నాయన. నీ కష్టాలన్నీ గట్టెక్కే, ఇకనైనా ప్రశాంతంగా ఉండు.
నైనా అర్చలు పాడు చేయకు.
లేదు, ఈ ఇంటి బాధ్యత నేను తీసుకుని మిమ్మల్ని అందరినీ సుఖపెట్టిన తర్వాతే నాకు ఆనందం. ఒరే బుజ్జిగా, ఈ రోజు నుంచి ఇంట్లో సంపాదించేది ఒక చేయి కదరా, రెండు చేతులు.
ఏమిటమ్మా ఇది? శుభవార్తలన్నీ ఒకటి తర్వాత ఒకటి అన్ని ఇవాళే మన ఇంటికి వచ్చేస్తున్నాయి.
ఏమిట్రా అది?
చెల్లాయికి రాజమండ్రిలో ఇంజనీర్ సంబంధం చూడమని నా ఫ్రెండ్ గోపికి ఉత్తరం రాసి ఫోటో పంపించాను కదా, అమ్మాయి నచ్చిందని వాళ్ళు రిప్లై ఇచ్చారు. అబ్బాయి అమ్మాయిని ఫోటోలో చూసే సరేనన్నాడట. త్వరలోనే నిశ్చితార్థం పెట్టుకుంటామని రాశారమ్మా. చెల్లెమ్మా, కాదు కాదు, ఇంజనీర్ గారు భార్య గారు మీ ఆయన గారితో సిమెంట్ పాళ్ళు కొంచెం ఎక్కువ వేసి బ్రిడ్జీలు కట్టమని చెప్పమ్మా, లేకపోతే కూలిపోగలవు.